హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అత్తమ్మ ఈరోజు అయితే పండుమిర్చి అయితే పచ్చడి అయితే చేసిందండి. ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిర్చిని అయితే కడిగేసి ఒక గిన్నెలో అయితే ఆరబెట్టుకోవాలి. తర్వాత తొడిమెలు తీసి తడి లేకుండా అయితే తుడుచుకొని మరొక గిన్నెలో అయితే వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ధనియాలు జీలకర్ర అయితే ఇలా వేయించుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ లేకుండా అయితే వేయించుకోవాలండి. మిర్చి మొత్తము తడి మొత్తం ఆరిపోయాక చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాంట్లోకి సరిపడా వెల్లుల్లి పొట్టు అయితే తీసుకొని పెట్టుకోవాలి. బాండి పెట్టి ఆయిల్ అయితే వేసేసి తరిగిన పచ్చిమిర్చిని అయితే ఇలా వేయించుకోవాలి. చూడండి, మేమైతే ఆయిల్లో అయితే ఇలా ఫ్రై చేస్తున్నాము. ధనియాల జీలకర్ర అయితే చల్లగడానికి అయితే ఒక గిన్నెలో అయితే వేసుకున్నాము. చూడండి, ఆయిల్లో అయితే ఇలా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే కారం అనేది కొంచెం లైట్గా తగ్గుతుంది. దాంట్లో కొత్తిమీర అయితే ఒక కట్ట అయితే వేసి వేయించుకున్నామండి. చూడండి, పచ్చిమిర్చి మొత్తం వేగాయి. తర్వాత మరొక గిన్నెలోకి అయితే ఇలా తీసుకోవాలి. మిర్చికి సరిపడా అయితే చింతపండు అయితే ఇలా నానబెట్టుకోవాలి. చూడండి, ఒక గిన్నెలో అయితే మొత్తం ఇలా వేసేసుకున్నాము. మిర్చి మొత్తము చల్లారిపోయిందండి. వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, ఉప్పు మిక్సీకి అయితే ఇలా వేసుకోవాలి. ఇది మొత్తం పొడి అయ్యాక ముందుగా నానబెట్టుకున్న చింతపండును మిక్సీ గ్లాస్లో వేసి మరొకసారి మిక్సీ చేయాలి. చూడండి, మాకైతే ఇలా వచ్చిందండి. ధనియాలు, జీలకర్ర, చింతపండు వేసిన పౌడర్ని అయితే పక్కన పెట్టుకొని ముందుగా వేయించిన మిర్చిని అయితే మిక్సీకి అయితే వేయాలి. చూడండి, ఇలా అయితే వేసాము. కొంచెం కొంచెము వేస్తూ ఉండాలి. వేస్తూ ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, చాలా బాగా పేస్ట్ అయింది కదండి. కొంచెం కొంచెం వేస్తూ పట్టాక మధ్య మధ్యలో ఇలా ముందుగా పేస్ట్ చేసుకున్న ధనియాలు, చింతపండు, జీలకర్రను అయితే మధ్య మధ్యలో కలుపుతూ రెండు కలిపి అయితే మిక్స్ చేసుకోవాలి. రెండు కలిపి ఇలా మిక్స్ చేయడం వల్ల కలర్ అయితే ఇలా వచ్చిందండి. మాకు చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. ఇలా సాఫ్ట్గా అయితే ఇలా పట్టేసుకోవాలి మిక్సీకి. ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మరోసారి బాండీలో ఆయిల్ వేసి ఎల్లిపాయలు కొంచెం వేగాక దాంట్లో అయితే గుప్పెడు మెంతులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర అండ్ 2-3 ఎండిన మిర్చి అయితే తాలింపుకు వేసుకోవాలి. దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే పసుపు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపాక దాంట్లో అయితే చిటికెడు ఇంగువ అయితే వేసుకోవాలి. టేస్ట్కి అయితే చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం కలిపేసి ఈ తాలింపు అయితే చల్లారేంత వరకు అయితే పక్కన పెట్టుకోవాలి. చూడండి, వేడి వేడిగా ఉంది కదా. చల్లారాక ఈ ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్టును అయితే తాలింపులో అయితే వేసి మరొకసారి కలుపుకోవాలి. చూడండి, మాకైతే ఇలా వచ్చిందండి. ఫైనల్గా అయితే ఆయిల్లో మొత్తం ముందుగా పెట్టిన పేస్టును మొత్తం ఇలా కలుపుకోవాలి. చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది కదా. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ నిల్వ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం పచ్చిమిర్చి పచ్చడి నెయ్యి అంచుకొని తింటే చాలా బాగుంటుంది. నెయ్యితో కలిపి తినండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. నోరు బాగాలేనప్పుడు కూడా ఈ పండుమిర్చి పచ్చడితో తింటే చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.